ఇక అనుకోకుండా జరిగిన దానికి నారికేల ఫలము ఇస్తే అన్నిటికీ ఈశ్వరుడు వాగర్ధావ్య సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ పితరో వందే పార్వతీ పరమేశ్వరు.
కోలాపూర్ వెళ్ళాలని మాకు దేవుని ఎప్పుడు
దీర్ఘ సుమంగళీ భవ, అఖండ సౌభాగ్యవతి ప్రాప్తి, ఆయుష్మాన్ భవ, సర్వరోగ నివారణ ధంతమూర్తియే శరణమయ్యప్ప.
కోలాపూర్ మహాలక్ష్మికి ఎప్పటి నుంచి అనుకుంటున్నాను, కుటుంబం వచ్చింది నాకు.
నేను ఒక నాలుగైదు సార్లు పోయినా నాలుగైదు సార్లు పోయినా విషయం ఏంటంటే ఒకసారి వన్ ఇయర్ ఒక సంవత్సరం మాల అక్కడనే మాల స్వీకారం చేసి ఒక సంవత్సరం దీక్షలుండి అన్ని యాత్రలు చేసుకుంటా రైలు ప్రయాణంలో పొద్దు మాపు ఉదయం సాయంత్రం అనుష్ఠానం రైళ్ళ స్నానాలు అన్ని స్నానాలు కించిత్ మాత్రం నాకు ఎలాంటి అనారోగ్యానికి దారి తీయలేదు నా బంగారు తల్లి. అట్లాంటి బంగారు తల్లిని దొరుకుని వచ్చింది మీరు. నాన్నగారు ఇది కొల్హాపూర్లో శక్తిపీఠంలో తెచ్చిన అనుష్ఠానం కొరకు అమ్మగారు మీరు నిండుగా రోజు మీకు అనుకూలమైన స్థితిలో జపం చేసుకోర్రి.
తప్పకుండా తప్పకుండా
ఇది కొల్హాపూర్ నుంచి తెచ్చిన తామరమాల. ఆ భగవంతుడు మా గృహానికి వచ్చేసినందుకు నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తాను.
ఒకసారి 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 ఒకసారి.
మీకు ఫస్ట్ మొక్కలండి, అప్పుడు ఏ,
నాన్నగారు
మీరు
అరే మీరు
నమస్కారం.
నాన్న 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 నాన్న
సతీ సమేతం కదా, మీరు కూడా సతీ సమేతం కదా.
నాకు
సర్వే జనా సుఖినో భవంతు, దీర్ఘ సుమంగళీ భవ, అఖండ సౌభాగ్యవతి ప్రాప్తి, ఆయుష్మాన్ భవ, సర్వరోగ నివారణ మూర్తి శరణమయ్యప్ప. ఇగో రెండు అక్షంతలు నువ్వేయి వాళ్ళకు పార్వతి పరమేశ్వర్లకు ధనం ధాన్యం పపుత్త లాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘ సుమంగళి భవ, అఖండ సౌభాగ్యవతి ప్రాప్తి, ఆయుష్మాన్ భవ, సర్వరోగ నివారణ ధంతమూర్తి శరణమయ్యప్ప. మంచి ఉన్నతమైన శతేంద్రియ ఆయుష్వేంద్రియ ప్రతిష్టతి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అయం ధర్మః ఉత్తరోత్తరాభ్యస్తు. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయాంతాం న్యాయన మార్గేణ మహిమహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
నాన్న
లోకా సమస్త సుఖినో భవంతు. ఆయుష్మాన్ భవ ఉద్యోగ ప్రాప్తి, ఆయుష్మాన్ భవ ఉద్యోగ ప్రాప్తి, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి. పరమేశ్వరి పరమేశ్వర అనుగ్రహ ప్రాప్తి.
మాకు మీరు గురువు గారు
వాళ్ళు లాస్ట్ ఏఎంసీలో గురువులు ఏం చేస్తారు?
గురువు గారు ఓ అప్పుడు కృష్ణమూర్తి అట్లా దండం పెట్టినప్పుడు మస్తు బాధ
ఎంత హారతి ఇలా పెట్టుకోర్రి. ఒక్క సెకండ్ కూర్చోర్రి. మొన్ననే మానా విలేజ్కి ఇండియాలో ఫస్ట్ గ్రామానికి నేను పోయి వచ్చి తిని.
ఆ,
అవి సరస్వతి నదీ జలాలు ఇస్తాయి.
చల్లగా ఉంటాయి, ఐస్ వాటర్.
బద్రీనారాయణ నుంచి ఐదు kilometre Mana village, then after go to Mana to Saraswati birth place though kilometre, మొత్తం పహాడ్ సెక్షన్.
ఆ. Birth birth place. ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లా పోయి వచ్చి తిని ఒక్కడనే మునిగి వచ్చిన. అవి ఆ సరస్వతి నీరు మీరు తీసుకొని మీ గృహానికి పోయినాక మనిషికింత స్నానం చేయండి.
ఆ,
ఓకే ఓకే తప్పకుండా.
చాలా బాగున్నాయి.
సరస్వతి నదీ పుష్కరాలు మీ జన్మ పర్యంతము ఏదో బతికినా నాన్నాను నీ భయన ఎద్దును కానీ మరణకాలమందు మరతునేమో తెలియదు. కానీ ఉన్నప్పటి సందే భయానాలు చేసుకుంటా మీ అట్లాంటి వాళ్ళు గొప్ప మనసుతోని ఆశీర్వాదాలు పొందుకుంటా ఆ దేవాలయ ప్రాంగణానికి వెళ్తున్నా.
మీకన్నా ఆశీర్వాదాలు మీవే కావాలి, ఆశీర్వాదాలు ఇన్ని.
పరబ్రహ్మ స్వరూపులు మాకెంత ఒక్కటే సెకండ్ నేను టెలిఫోన్ ఎక్స్చేంజ్కి వెళ్ళి జై గురుదేవ్ అని బయట ఆగా అని అప్పుడే వచ్చిన నాన్నగారు బ్రీఫ్ కేస్ జస్ట్ ఆఫీస్లో పెట్టి ఇంకా ఏ ఫ్రెష్ అప్.